ప్రేమధార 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 ఆహా ఆహా
ప్రేమధార
ప్రేమధార
బైబిల్ అధ్యయన పాఠశాల
శ్రోతలకు స్వాగతం. దేవుని ప్రేమ ధారావాహికంగా ప్రవహించే వేద పారాయణ కార్యక్రమం ప్రేమధార.
ప్రేమధార.
పరమ ప్రేమధార పరమ ప్రేమధార వాక్యామృతధార ప్రేమధార ప్రేమధార ఆహా ఆహా.
సోదరీ సోదరులారా, ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రభువు పాదాల చెంత నిశ్చింతగా కూర్చున్న మరియమ్మలాగా భక్తి శ్రద్ధలతో వచ్చి కూర్చున్నారు గదూ. ఒక క్షణం తలలు వంచి ప్రార్థనలో పాల్గొనండి. వాక్స్వరూపి యేసుదేవా, మీ వాక్యమందు మీరే మాకు కనిపించాలి. మీ స్వరూపం మాలో ఏర్పడాలని, మీ స్వరం మాలో ప్రతిధ్వనించాలని కోరుతున్నాము. మీ వాక్యము మా సర్వశరీరానికి ఆరోగ్యం. వాక్య చికిత్స మాకు ప్రసాదించుమని యేసు ప్రశస్త నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని గ్రంథంలోని మొదటి పుస్తకం చదువుకోబోతున్నాం. ఆ గ్రంథానికి ఉపోద్ఘాతంగా కొన్ని మాటలు చెబుతాను. బైబిల్ గ్రంథం మనకు అర్థం కావాలంటే రెండు పుస్తకాలు కీలకమైనవి ఉన్నాయి. ఒకటి ఆదికాండం, రెండోది మత్తయి శుభవార్త. ఆదికాండం పాత నిబంధనకు ప్రారంభ గ్రంథమైతే మత్తయి శుభవార్త కొత్త నిబంధనకు మొట్టమొదటి గ్రంథం. మీకు ఒక చిన్న సలహా. ఆదికాండమంతా మీరు ఏకబిగిని ఒక్కసారి చదివేసేయండి. ప్రయత్నం చేసి చూడండి. ఆదికాండం బైబిలులో ఆది గ్రంథం. ఈ గ్రంథమంతా సంక్షిప్తంగా దృంగ్మాత్రంగా మీకు చూపుతాను. ఆదికాండంలో ఎన్నో ఆరంభ విశేషాలు ఉన్నాయి. మొట్టమొదటిసారి పేర్కొనబడిన విషయాలు, దేవుడు చెప్పినవి చేసినవి ఇందులో ఉన్నాయి.
సృష్టి, మానవుడు, స్త్రీ, పాపం, సబ్బాతు, వివాహం, పని, నాగరికత, హత్య, బలి, జాతులు, భాషలు, విమోచన, పట్టణాలు మొదలైన మాటలు ప్రప్రథమంగా ఈ గ్రంథంలో ప్రయోగించబడడం గొప్ప విశేషం. మానవ చరిత్రలో మొదటి కుటుంబాల జాబితా పదే పదే పేర్కొనబడుతుంది. చరిత్రలో అవి తొలి రోజులు. మనమంతా ఆ జాబితాకు పొడిగింపు, కొనసాగింపు. అసలు ఆదికాండం ప్రథమ మానవుల జీవిత చరిత్రల సంపుటం అని చెప్పవచ్చు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, ఫరో, యాకోబు సంతానం, వీరు పన్నెండుగురు. యోసేపు దేవుడు అబ్రహామును ఆశీర్వదిస్తూ వచ్చిన వైనం. అలాగే ఇస్సాకు, యాకోబు, యోసేపు వీరి వ్యక్తిగత జీవితాలు, వారి అనుభవాలు, అంతేకాదు వీరితో సంబంధ బాంధవ్యాలు ఉన్న వారి వృత్తాంతం, లోతు, అబీమెలెకు, పోతిఫరు, పానదాయకుడు, భక్ష్యకారుడు, ఫరో, దేవుడు ఆశీర్వదించిన ఎందరో ఆదికాండంలో మనకు కనపడే వ్యక్తులు. వీరు వాస్తవ వ్యక్తులు. వీరి జీవితాలు వాస్తవ గాథలు. మన బతుకులకు ఎంతో దగ్గరగా ఉన్న వ్యక్తులు బైబిలు గాథలలోని మనుషులు. మరో మాట, నిబంధన అనే పదం ఈ గ్రంథంలో ఎంతో అర్థవంతమైనది. అబ్రహాము మొదలైన గోత్రకర్తలకు దేవుడు సాక్షాత్కరించాడు. ఈ గ్రంథంలో దేవుని బలిపీఠం పలుచోట్ల మనకు కనిపిస్తుంది. కుటుంబాలలో గృహఛిద్రాలు, అసూయలు, కక్షలు, కార్పణ్యాలు కూడా కానవస్తాయి. ఈ గ్రంథమందంతటా ఈజిప్టు ప్రసక్తి ఎక్కువగా ఉంది. పాపమంటే దేవునికి ఎంత అసహ్యమో కన్నులకు కట్టినట్లు ఈ గ్రంథంలో అడుగడుగునా కానవస్తుంది. దైవ సంకల్ప పరిణతి స్పష్టంగా దృగ్గోచరమవుతుంది. గ్రంథమంతా మీ మనస్సులో ఉండాలి. ఇందలి కథా సంవిధానం మీకు అవగాహన కావాలి. ఇల్లు కట్టేవానికి సామగ్రిని గురించిన పూర్తి జ్ఞానం ఉండాలి కదా. మన మనస్సు దూరదర్శిని, సూక్ష్మదర్శిని అయిపోవాలి. ప్రతి చిన్న సంఘటన పెద్దది చేసి చూడాలి. ప్రతి పెద్ద సంఘటన చిన్నదిగా చేసుకుని చూడగలగాలి. బైబిలు ప్రపంచంలో మనం మంచి ముత్యాల వర్తకులం. బైబిలు అనే మహాగనిలో మనం అమూల్యమైన ఖనిజాలను త్రవ్వి వెలికి తీస్తాము. సాహసికులం, శ్రామికులం.
నేటి విద్యా విధానంలో ఎన్నెన్నో కొత్త ప్రయోగాలు చేస్తున్నారు. విద్యార్థులకు జటిలమైన శాస్త్రీయ విజ్ఞానాన్ని రంగరించి పోస్తున్నారు. అలాంటప్పుడు బైబిలు నందలి దేవశాస్త్రాన్ని పలు విధాలుగా ప్రజలకు వంటబట్టేటట్లు నేర్పటం మన విధ్యుక్తం. అందరికీ బైబిలు అర్థం కావాలని, బైబిలు సత్యాలు ప్రజల హృదయాలపై అచ్చొత్తించాలని మా తపన. బైబిలు పరిభాష మన కమ్మని తెలుగు భాషలో భాగమైపోవాలని, సమకాలీన భాషలోకి బైబిలు నుడికారం చొరవ చేసుకుని పోవాలని మా ప్రార్థన, మా కృషి. ఆదికాండం రెండు భాగాలుగా చేసి చదువుకోవాలి. మొదటి పన్నెండు అధ్యాయాలు ఒక భాగం, మిగతా ముప్పై ఎనిమిది అధ్యాయాలు రెండో భాగం. సృష్టి కథనం నుండి అబ్రహాము వరకు మొదటి భాగమైతే, అబ్రహాము నుండి యోసేపు వరకు రెండో భాగం. మొదటి భాగంలో మనకు ఎదురయ్యే అంశాలు నాడు నేడు అందరి నోళ్లలో నానుతున్నవే. సృష్టి, పతనం, జలప్రళయం, బాబెలు గోపురం మొదలైన అంశాలు అందలి వాస్తవాలు నాడు నేడు ఒకే రీతిగానే ఉన్నాయి. వీటిని గురించిన చర్చలు సమకాలికమైనవి. ఇక రెండో భాగంలోని వ్యక్తులు అబ్రహాము విశ్వాసానికి పెట్టింది పేరు. అసలాయన విశ్వాసులకు తండ్రి, జనకుడు. ఇస్సాకు ప్రియకుమారుడు, యాకోబు ఏర్పరచుకొనబడిన సుశిక్షితుడైన కుమారుడు, యోసేపు శ్రమబాధితుడు, తొట్టతుదకు మహిమలో ప్రవేశించినవాడు. ఇక మూడో విభజన ఉంది. ఇది కాలానికి సంబంధించింది. ఆదికాండంలోని మొదటి అధ్యాయాలు రెండు వేల సంవత్సరాల గాథ. రెండు వేల సంవత్సరాలకు పైగా ఈ సంఘటనలన్నీ జరిగాయి. పదకొండో అధ్యాయం నుండి యాభయో అధ్యాయం వరకు మూడు వందల యాభై సంవత్సరాలు మాత్రమే పట్టింది. ఆదికాండం గ్రంథంలోని మొదటి పదకొండు అధ్యాయాలలో మొత్తం కాలంలో సగానికి పైగా గడిచింది. ఇదో గొప్ప విశేషం. ఈ విశ్వం, సృష్టి విధానం, దానికి సంబంధించిన వివరాలు మొదటి భాగంలో వర్ణించబడితే, రెండో భాగమందు మానవుడు, మానవ జాతి, మానవీయ వ్యవస్థ, జాతులు, జాతీయ వైఖరులు రెండో విభాగంలో చోటు చేసుకున్నాయి. చూచాయగా యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వపు నీడలు పారిన రేఖాచిత్రాలు కనిపిస్తూనే ఉంటాయి. సృష్టించబడిన చరాచర జగత్తునందు దేవునికి ఉన్న ఆసక్తి కంటే ఒక వ్యక్తిగా అబ్రహాముపై దేవునికి ఎక్కువ ఆసక్తి ఉందని మనకు ఇట్టే తెలిసిపోతుంది. అంతేకాదు, పాత నిబంధనలో కొట్టవచ్చినట్లు కనపడే మరో రహస్యం ఉంది చెప్పనా? దేవునికి నీవు నేను అంటే అమితమైన ఆసక్తి, ప్రేమ, శ్రద్ధ, అనురాగం.
ఈ విస్తృతమైన విశాల ప్రపంచం మీద దేవుడు శ్రద్ధ చూపుతాడు నిజమే కాని, సోదరుడా సోదరి, నీకు క్షేమము, భద్రత, నిత్య శ్రేయస్సు, మహిమోజ్వల భవిష్యత్తు సంతరించి పెట్టాలని దేవుని ఆశయం. సరే, కొత్త నిబంధన చూడండి. నాలుగు సువార్తలలో కలిసి మొత్తం ఎనభై తొమ్మిది అధ్యాయాలున్నాయి. అయితే వీటిలో నాలుగు అధ్యాయాలలో యేసు ప్రభువు జీవితంలోని ముప్పై సంవత్సరాల కాలాన్ని చూడగలం. మిగతా ఎనభై ఐదు అధ్యాయాలలో ఆయన జీవితంలోని చివరి మూడున్నర సంవత్సరాల వృత్తాంతం చూడగలం. మొత్తం ఇరవై ఏడు అధ్యాయాలలో ఆయన జీవితంలోని చివరి ఎనిమిది రోజుల సంఘటనలు గ్రంథస్థం చేయబడి ఉన్నాయి.